Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు నిమిషాల్లో నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ, చాలా తక్కువ ఖర్చులో అప్పటికప్పుడు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ స్వీట్ని అయితే స్వీట్ షాప్ స్టైల్లో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ అలానే మంచి హెల్దీ రెసిపీ కూడానండి. దానికోసం నేను ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఒక మెజరింగ్ కప్తో ఒక వన్ అండ్ హాఫ్ కప్ వరకు గోధుమ పిండిని తీసుకున్నానండి. ఇక్కడ నేను నూట ఇరవై గ్రాములు ఉన్న కప్పుతో అయితే ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకున్నాను. హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకున్నాం కదండి, ఒక కప్పు ఇంకా హాఫ్ కప్పు వేసుకున్నాం కాబట్టి ఇంకొక హాఫ్ కప్ వరకు ఉప్మా రవ్వ వేసుకున్నానండి. సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారు. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ వేసుకున్నానండి. మిల్క్ పౌడర్ లేని వాళ్ళు మైదా అయినా కూడా వేసుకోవచ్చండి. కాకపోతే మైదా వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటుంది. అదే ten rupees milk powder packet తెచ్చుకొని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దీంట్లోకి కొంచెం నెయ్యి అయితే వేసుకొని ఈ నెయ్యి పిండ్లు మొత్తం కలిసేలాగా కలుపుకొని ఇలా మనం ప్రెస్ చేస్తే ఉండవ్వాలండి. పొడి పొడి మనం నొక్కితే పొడిలాగా అయిపోవాలన్నమాట. ఆ క్వాంటిటీలో వచ్చే వరకు మనం నెయ్యి వేసుకొని తర్వాత కాచి చల్లార్చిన పాలని కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలండి. చూడండి, పిండి మనకి కొంచెం గట్టిగానే ఉంటుంది. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరొక ప్యాన్ పెట్టుకున్నానండి. మనం ఇందాక ఏ కప్తో గోధుమ పిండి తీసుకున్నామో సేమ్ అదే వన్ ట్వంటీ గ్రామ్స్ ఉన్న కప్తో ఒక కప్పు వరకు పంచదార వేసుకున్నాను. ఒక కప్పు వరకు పంచదారకి ఒక కప్పు వరకు నీళ్లు కూడా వేసుకున్నానండి. వేసుకొని ఇక్కడ పంచదార మొత్తాన్ని కరిగించుకోవాలి. చూడండి, పంచదార మొత్తం ఇలా కరిగి ఒక పొంగు వస్తూ ఉన్న వస్తూ ఉన్నప్పుడు మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని కూడా వేసుకున్నానండి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మరిగించి ఇక్కడ పాకాన్ని చెక్ చేస్తున్నాను. లైట్గా తీగ ఫామ్ అయ్యి మనకి జిగురుగా చిన్న తీగ ఫామ్ అయితే సరిపోతుందండి. పాకం వచ్చినట్టే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇక్కడ రవ్వ కాబట్టి నాని కొంచెం గట్టిగా అయ్యిందండి. దాన్ని ఒక రెండు నిమిషాల పాటు కలుపుకొని మనం బాగా సాఫ్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చపాతీ పీట ఉంటుంది కదండి, పీటకి ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఒకవేళ మీరు కింద చేసుకున్నట్టయితే కింద అయినా కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మీరు ఇలాగా చపాతీలాగా ఒత్తుకోవాలండి. ఈ రవ్వ ముద్దని, రవ్వ గోధుమ పిండి ముద్దనైతే మీకు ఎంత వీలైతే అంతలా అయితే ఒత్తుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను ఈ విధంగా అయితే చపాతీలాగా ఒత్తేసుకున్నాను. ఒత్తుకొని ఇక్కడ మీరు రౌండ్గా రౌండ్ షేప్ ఉన్నది ఏదైనా షార్ప్గా ఉన్న ఒక చిన్న కప్పు టైపు లేదంటే ఏదైనా చిన్న గ్లాస్ కానీ అంచులు లేని గ్లాస్ కానీ ఉంటుంది కదండి, అలాంటి దాన్ని యూజ్ చేస్తూ చక్కగా మంచి రౌండ్ షేప్ వచ్చేలాగా మనం వీటిని కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఇక్కడ గ్లూకోజ్ డబ్బా మూత ఉంటుంది కదండి, ఆ మూతనైతే యూజ్ చేస్తున్నాను. మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, మీకు అవైలబుల్గా ఉన్న దాంతో. ఒకటి తీసి ఇలా సైడ్స్ అన్నీ కూడా నీట్గా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నిటిని కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. చూడండి, చాలా చక్కగా అన్నీ ఒకే షేప్లో వస్తాయి. ఇక్కడ మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుందండి. మరీ పల్చగా ఉన్న బాగోవు, మరీ మందంగా ఉన్న మనకి పాకం అనేది పీల్చుకోదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అయితే ఉండకూడదు. మీడియం హీట్లో ఉన్నప్పుడు ఒక్కొక్కటిగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ గోధుమ పిండి స్వీట్ ఏదైతే ఉందో దాన్ని అయితే ఈ ఆయిల్లో వేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది సిమ్లో ఉండాలి, పెద్దగా హీట్ అయితే అస్సలు ఉండకూడదండి. వీటిని సిమ్లోనే అలా కాసేపు ఉంచితే చూడండి, మనకి గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి చక్కగా పొంగిపోతూ ఉంటాయండి. వాటిని మనం గరిటెతో ఒకసారి ప్రెస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక్కొక్కటిగా ఎలా మంచిగా పొంగుతున్నాయో. ఇక్కడ ఒక సైడ్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత నేను ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకుంటున్నానండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో అటు ఇటు తిప్పుకుంటూ రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అటు ఇటు తిప్పుతూ అయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, మంచి కలర్ అయితే వచ్చేసింది కదా. ఇవి ఆయిల్లో ఉన్నప్పుడు కలర్ వచ్చినట్టుగా అనిపించవండి. బయటకు తీసిన తర్వాత మనకి ఫుల్గా కలర్ అయితే వచ్చేస్తుంది. ఇక వీటిని బయటకైతే తీసేసుకుంటున్నాను. చూడండి, చక్కగా పొంగుతూ ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ ప్యాన్లో ఉన్న ఆయిల్ని తీసి పక్కన పెట్టేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ని అయితే స్టవ్ పైన పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇప్పుడు ఈ పాకాన్ని ఒక మరుగు వచ్చే వరకు మరిగించుకోవాలి. అది కొంచెం వేడయ్యి మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ గోధుమ పిండి స్వీట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఈ షుగర్ సిరప్లో వేసుకోవాలండి. వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మరిగించుకోవాలి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుందండి. పాకం చక్కగా వాటికి పట్టేస్తుందండి. పట్టేసి ఒక ఐదు నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఐదు నిమిషాలు ఉంచుకుంటే మనకి పాకం మొత్తం పీల్చేసుకొని చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా పైన క్రిస్పీగా, మనం రవ్వ వేసాం కాబట్టి క్రిస్పీగా ఉంటూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకవేళ మీరు పంచదార ఇష్టం లేదు అనుకుంటే గో బెల్లాన్ని యూస్ చేసుకోవచ్చండి. మీకు ఏది వీలైతే అది యూస్ చేసుకొని ఈ స్వీట్ రెసిపీని అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.